Hello, hi, good morning my dear friends and students. Welcome back to Ravi Math-Space channel. ఈరోజు వెరీ ఇంపార్టెంట్ టాపిక్ నేర్చుకోబోతున్నాం. అదేమిటంటే multiplication of decimals. So decimals multiply చేయడం ఎలా? మనము ప్రీవియస్ వీడియోలో అడిషన్ ఎలా చేయాలి, సబ్ట్రాక్షన్ ఎలా చేయాలి అనేది నేర్చుకున్నాం. కావాలంటే మీకు ఆ 2 వీడియోస్ లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తా, మీరు కావాలంటే చూసి నేర్చుకోండి. ఇప్పుడు multiplication ఎలా చేయాలి? సో multiplication చేయాలంటే మనకు నార్మల్ multiplication రావాలి. రెగ్యులర్ నెంబర్కి multiplication ఎలా చేస్తామో ఇక్కడ కూడా అలానే multiplication చేస్తాం. సేమ్ ప్రొసీజర్ ఉంటుంది, ఓన్లీ లిటిల్ బిట్ డిఫరెన్స్ ఏముంటుంది, ఆ లిటిల్ బిట్ డిఫరెన్స్ అనేది మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇక్కడ చూద్దాం. ఫస్ట్ ప్రాబ్లం ఏమున్నదంటే తీసుకోండి, 2.5 మల్టిప్లైడ్ 2.6. సో రెగ్యులర్గా multiplication ఎలా చేయాలో ఫస్ట్ అలానే చేయండి. ఫస్ట్ 6తోని ఈ నెంబర్స్ని మల్టిప్లై చేయండి. ఏమవుతుంది? 6 5 30, సో 3 అనేది క్యారీ వెళ్తుంది. 6 2 12 ప్లస్ 3 అంటే 50. సో 6తోని 25 అనేది 6తో మల్టిప్లై చేస్తే ఆన్సర్ అనేది 150. ఓకేనా? నెక్స్ట్ 2తోని మల్టిప్లై చేయండి. ఎంత అవుతుంది అప్పుడు? 2 5 10, 1 క్యారీ అంటే 2 2 4 అంటే 5 అవుతుంది. సో 25ని 2తో మల్టిప్లై చేస్తే 50 అనేది ఆన్సర్ వచ్చేసింది. వచ్చింది కదా. ఇక్కడ ఏం పెట్టాలి అంటే రిమెంబర్, ఎప్పుడైనా సరే 0నే పెట్టాలి, గుర్తుపెట్టుకోండి. 0 అనేదే ఉండాలి. Don't keep like this into symbol another symbols. So ఎప్పుడైనా స్పేస్ ఎప్పుడైతే లీవ్ చేస్తామో 0నే పెట్టాలి. ఓకేనా? ఇప్పుడు అడిషన్ చేయండి, మనకు తెలుసు కదా ఆల్రెడీ. సో 0 5 6. ఇప్పుడు ఆన్సర్ అనేది ఏమవుంది? 650 అయింది అంతే కదా. కానీ 650 అనేది కరెక్ట్ ఆన్సర్ కాదు. ఎందుకు కరెక్ట్ ఆన్సర్ కాదంటే మనము 25 మల్టిప్లై విత్ 26 అంటే ఆన్సర్ అనేది 650. కానీ ఇక్కడ 2.5 మల్టిప్లై విత్ 2.6 డెసిమల్ని మల్టిప్లై చేసినాం. కానీ ప్రాసెస్ అనేది ఎలా చేసినాం? నార్మల్ multiplication ప్రాసెస్ చేసినాం. ఇప్పుడు ఈ నార్మల్ multiplication ప్రాసెస్ చేసిన తర్వాత ఏదైతే ఆన్సర్ వస్తుందో ఆ ఆన్సర్ని డెసిమల్ ఆన్సర్గా కన్వర్ట్ చేయాలి. ఎలా కన్వర్ట్ చేయాలి అంటే వెరీ సింపుల్గా చెప్తా. ఫస్ట్ మనము డెసిమల్ ప్లేసెస్ ఇక్కడ ఉన్నటువంటి క్వశ్చన్లో ఎన్ని ఉన్నాయో ఐడెంటిఫై చేయాలి. సో ఇక్కడ ఎన్ని డెసిమల్ ప్లేసెస్ ఉన్నాయి? ఇక్కడ 1 డెసిమల్ ప్లేసెస్ ఉంది. ఈ నెంబర్లో ఎన్ని డెసిమల్ ప్లేసెస్ ఉన్నాయి? 1 డెసిమల్ ప్లేసెస్. ఎలా ఐడెంటిఫై చేస్తున్నాం అంటే పాయింట్ తర్వాత ఎన్ని డిజిట్స్ ఉంటే అన్ని డెసిమల్ ప్లేసెస్.
పాయింట్ తర్వాత ఇక్కడ ఎన్ని డిజిట్స్ ఉంటే అన్ని డెసిమల్ ప్లేసెస్. ఓకేనా? 1 డెసిమల్ ప్లేసెస్, 1 డిజిట్ ఉంది, ఇక్కడ 1 డిజిట్ ఉంది కాబట్టి 1. టోటల్గా ఎన్ని అయినాయి? 2 డెసిమల్ ప్లేసెస్ అయినాయి. టోటల్గా ఎన్ని ప్లేసెస్ అయినాయి? 2 డెసిమల్ ప్లేసెస్ అయినాయి. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ ఆన్సర్లో సో 2 డెసిమల్ ప్లేసెస్ ఉన్నాయి కాబట్టి 2 డిజిట్స్ బిఫోర్ తర్వాత మనం ఏం పెట్టాలంటే పాయింట్ పెట్టాలి. అంటే 2 డిజిట్స్ బిఫోర్ తర్వాత పాయింట్ పెట్టాలి. ఇది ఒరిజినల్ ఆన్సర్, ఇది original answer. So 2.5 multiplied with 2.6, answer is 6.50, 6.50. So ప్రాపర్గా అండర్స్టూడ్ చేసుకోండి. మనం ఫస్ట్ ఏం చేసినాం? సో నార్మల్ multiplication చేసినాం, ఆన్సర్ వచ్చేసింది కదా. ఆన్సర్ వచ్చిన తర్వాత సో మనం డెసిమల్ ఆన్సర్గా కన్వర్ట్ చేయాలి. ఎలా కన్వర్ట్ చేయాలి అంటే సో ఇక్కడ డెసిమల్ ప్లేసెస్ని కౌంట్ చేయాలి. ఇచ్చినటువంటి నెంబర్లోన క్వశ్చన్స్లో ఎన్ని డెసిమల్ ప్లేసెస్ ఉన్నాయంటే 2 డెసిమల్ ప్లేసెస్ ఉన్నాయి. కాబట్టి ఆన్సర్లో కూడా 2 డిజిట్స్ బిఫోర్ అంటే 2 డెసిమల్ ప్లేసెస్గా ఫైండ్ అవుట్ చేయాలి. అంటే 2 డిజిట్స్ తర్వాత బిఫోర్లో పాయింట్ పెడితే మనకి 2 డెసిమల్ ప్లేసెస్ వచ్చేసింది. అంటే పాయింట్ ఆన్సర్ అనేది 6.50. ఓకేనా? ఇంకా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సెకండ్ ప్రాబ్లం చూద్దాం. ఏముంది? 3.7 మల్టిప్లైడ్ 4.56, 4.56. దీని ఆన్సర్ ఎలా రాద్దాం? ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ ఒక క్వశ్చన్ రేజ్ అవుతుంది, సార్ అడిషన్కి సబ్ట్రాక్షన్కి కంపల్సరిగా మీరు ఏం చెప్పారు? లైక్ decimals ఉండాలి. కానీ ఇక్కడ అన్లైక్ decimals ఉన్నాయి కదా, ఎలా మల్టిప్లై చేయాలంటే సో లైక్ డెసిమల్ అనే కాన్సెప్ట్ ఈ multiplication కి డివిజన్కి అప్లికబుల్ కాదు. ఓన్లీ లైక్ డెసిమల్ అనేది అడిషన్కి సబ్ట్రాక్షన్కి, సో కంపారిజన్ అంటే అసెండింగ్ ఆర్డర్ డిసెండింగ్ ఆర్డర్ వాటికి మాత్రమే యూస్ఫుల్ అవుతుంది. ఓకేనా? సో multiplication కి లైక్ ఉన్నా అన్లైక్ ఉన్నా డైరెక్ట్గా చేయవచ్చు. ఓకేనా? ఫస్ట్ రెగ్యులర్ multiplication చేద్దామా? చేసేద్దాం. ఫస్ట్ 6 7 జా 42, సో 4 క్యారీ. ఓకేనా? నెక్స్ట్ 6 3 జా 18 ప్లస్ 4, 18 ప్లస్ 4 అంటే 22 అంతే కదా, 22. సో ఇక్కడ ఏ డిజిట్ లేదు కాబట్టి 22 యాజ్ it is పెట్టేసాం. అంటే 37ని 6తో మల్టిప్లై చేస్తే ఆన్సర్ వచ్చేసి 222 అంతే కదా. నెక్స్ట్ 5తో మల్టిప్లై చేద్దాం. సో 5తో మల్టిప్లై చేస్తున్నంటే సెకండ్ డిజిట్ ఫస్ట్ ప్లేస్ ఏం పెట్టాలని చెప్పినా 0 పెట్టాలి. Don't keep into symbol, 0 పెట్టేసేయండి, ఎందుకంటే ఫస్ట్ ప్లేస్ లీవ్ చేయాలి. సో 5 7 జా 35. So 3 carry, 5 7 జా 35, 3 carry. Next 5 3 జా 15 ప్లస్ 3 క్యారీ ఎంత? 15 ప్లస్ 3 అంటే 18 అవుతుంది. సో ఇప్పుడు 5తో మల్టిప్లై చేస్తే మనకి 185 ఆన్సర్ వచ్చింది. ఫస్ట్ ప్లేస్ అనేది 0 పెట్టేసినాం. ఓకేనా? నెక్స్ట్ 4తో మల్టిప్లై చేద్దాం. 4తో మల్టిప్లై చేద్దాం. సో ఫస్ట్ ఏ ప్లేస్లో ఉన్నది? సో థర్డ్ ప్లేస్ ఉన్నది. ఇక్కడ 2 ప్లేసెస్ ఏమున్నాయి? 0 పెట్టేసేద్దాం. ఎందుకంటే థర్డ్ ప్లేస్ డిజిట్తో మల్టిప్లై చేస్తున్నాం కాబట్టి ఆన్సర్ అనేది కూడా థర్డ్ ప్లేస్ నుంచే స్టార్ట్ కావాలి. సెకండ్ ప్లేస్తో డిజిట్తో మల్టిప్లై చేస్తే ఆన్సర్ కూడా సెకండ్ ప్లేసే రాయాలి. ఫస్ట్ ప్లేస్ అంటే ఫస్ట్ ప్లేస్ రాస్తాం. ఈ ప్లేసెస్ ఏం చేస్తామంటే 0 పెట్టేసేద్దాం. ఓకేనా? నెక్స్ట్ ఓకే, 4 7 జా 28. So 2 carry, 2 carry. Next 4 3 జా 12 ప్లస్ 2 14. ఇప్పుడు అడిషన్ చేయండి. ఇప్పుడు అడిషన్ చేద్దాం. ఎంత వస్తుంది అడిషన్ చేస్తే? సో ఇక్కడ రాస్తా ఆన్సరు, ఎందుకంటే మీకు విజిబుల్ కాదు. సో 2 ప్లస్ 0 0 అంటే 2 అవుతుంది. నెక్స్ట్ 2 ప్లస్ 5 ప్లస్ 0 అనేది 7 అవుతుంది. నెక్స్ట్ 2 ప్లస్ 8 ప్లస్ 8 అనేది 8, 2 ప్లస్ 8 10, 10 ప్లస్ 18, 18 అనేది 2 డిజిట్ నెంబర్ అంటే 1 క్యారీ ఇక్కడికి వెళ్తుంది. So 1 plus 1 is 2, 2 plus 4 is 6, 6 అనేది single digit as it is. నా 1 అనేది యాజ్ it is. మన ఆన్సర్ ఎంత వచ్చింది ఇక్కడికి? 16,872. ఇది నార్మల్ multiplication ఆన్సర్. కానీ నార్మల్ multiplication ఆన్సర్ అనేది కరెక్ట్ కాదు. సో ఈ నార్మల్ multiplication అనే ఆన్సర్ని డెసిమల్ ఆన్సర్గా కన్వర్ట్ చేయాలి. ఎలా కన్వర్ట్ చేయాలంటే వెరీ సింపుల్. ఫస్ట్ డెసిమల్ ప్లేసెస్ని ఫైండ్ అవుట్ చేయాలి. ఇక్కడ ఫస్ట్ నెంబర్కి 1 డెసిమల్ ప్లేస్ ఉన్నది. సెకండ్ నెంబర్కి ఎన్ని డెసిమల్ ప్లేసెస్ ఉన్నాయి? 2 ఉన్నాయి. టోటల్గా ఎన్ని అయినాయి? 3 అయినాయి. ఇప్పుడు ఈ 3 డెసిమల్ ప్లేసెస్ ఉన్నాయి కాబట్టి 3 డిజిట్స్ బిఫోర్ మనం పాయింట్ పెట్టాలి. అంటే 3 డెసిమల్ ప్లేసెస్ అయితే 3 డిజిట్ బిఫోర్, ఇక్కడ 2 డెసిమల్ ప్లేసెస్ అయితే 2 డిజిట్ బిఫోర్ పెట్టేసినాం. 4 అయితే 4 డిజిట్ తర్వాత పాయింట్ పెట్టాలి. ఇప్పుడు ఆన్సర్ ఏమవుంది? 16.872. అంటే 3.7 multiplied with 4.56, we are going to get the answer is 16.872. Understood అయిందా? ఇలా సింపుల్గా మనము డెసిమల్ని మల్టిప్లై చేయవచ్చు. సో ఈ వీడియో గిన మీకు ఈజీగా అర్థమైంటే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. సో మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. So until take care, bye bye.